ఇప్పటివరకు నాకు తెలంగాణ అంటే తెలిసింది హైదరాబాద్ మాత్రమేనండి. ఫస్ట్ టైం తెలంగాణలో హైదరాబాద్ కాకుండా వేరే ఊరు వెళ్ళానండి. ఇప్పుడు నేను వెళ్ళబోయే ఊరే మెదక్ అండి. వెళ్లే దారంతా కూడా నిజంగా ఫారెస్ట్ ఏరియా అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా కొంచెం సేపటికి అలా మెదక్ అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక విచిత్రం జరిగిందండి. మెదక్ బస్ స్టాండ్ పక్కన దాని ఎదురుగా స్వాగత్ అనే పేరుతో నాకు రెండు రెస్టారెంట్లు కనిపించినాయండి. ఒకటేమో టిఫిన్ హోటల్ అంట, ఇంకొకటేమో రెస్టారెంట్ అంట. ఒకే పేరుతో నాకు ఇలా రెండు రెస్టారెంట్లు కనిపించేటప్పటికి నాకైతే భలే అనిపించిందండి. నేను టిఫిన్ కూడా చేయకుండా బయలుదేరిపోయానండి. మెదక్ రీచ్ అయ్యేటప్పటికి ఉదయం 10 అయ్యింది. బస్ స్టాండ్ పక్కన ఉన్న స్వాగత్ హోటల్లోకి అయితే వెళ్ళానండి. ఇక్కడ పెసరట్టు చాలా ఫేమస్ అంటండి. అలాగే దోశ కాంబో కూడా ఉంది, అది కూడా చాలా ఫేమస్ అంట. నేనైతే దోశ కాంబోనే తీసుకున్నా. పెసరట్టు, రాగట్టు, రవ్వ దోశ అయితే వచ్చినాయండి. దీంట్లో ఫేమస్ అన్నట్టుగానే ఇక్కడ పెసరట్టు అయితే ఇరక్కొట్టేసిందండి. రాగి దోశ కూడా వెరైటీగా బాగుందండి. ఇంకా ఆఖరిలో తిన్న రవ్వ దోశ ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. 10ంటికి కూడా జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారులేండి ఇక్కడ. ఇంకా టిఫిన్ చేసి నేను వచ్చిన పని చూసేసుకొని మధ్యాహ్నం పొద్దున్న నేను టిఫిన్ చేసిన హోటల్ ఎదురుగా ఇంకో స్వాగత్ ఉందిగా, ఆ రెస్టారెంట్కి వెళ్ళానండి. అబ్బబ్బా చూడండి, వెళ్ళేటప్పటికి మంచి మెదక్ బిర్యానీ అయితే రెడీ చేస్తున్నారు. మెదక్ రెస్టారెంట్ హోటల్ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే నిజంగా thanks అండి. అడగంగానే షూట్ చేసుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇంక ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీతో పాటు నాకు నచ్చిన కొన్ని స్టార్టర్స్ కూడా ఆర్డర్ ఇచ్చానండి. ఒక పట్టు పట్టేసా, ఇప్పుడు అయ్యేంటో చూద్దాం. స్టార్టర్ లో మొత్తం 3 రకాల ఆర్డర్ ఇచ్చానండి. చిల్లీ చికెన్, స్పెషల్ చికెన్ అండి. ఇదేమో చూస్తాక చికెన్ పకోడీలా ఉంటది కానీ అదిరిపోతుందంట. ఇంక ఇది చూడండి, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మనకు కామన్ గా ఉండాల్సిందే లూజ్ ప్రాన్స్. ఒక ప్లేట్ తీసుకొని 3 స్టార్టర్లో కొద్దిగా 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 అయితే పెట్టించేసుకున్నానండి. ఇంకా మరి దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయలు, దీంతో పాటు కీరా దోసకాయలు కూడా ఇచ్చారు. ఇంకా స్టార్టింగ్ చిల్లీ చికెన్ తో మొదలెట్టానండి. అదిరిందిలే, మామూలుగా లేదు అసలు. కొత్తగా డిఫరెంట్ గా చాలా బాగుంది. ఎప్పుడు చూసినా అదిరిపోయింది అంటావు కానీ ఒక్కసారి కూడా బాగాలేదనే మాట అనవేంటని చాలా మంది కామెంట్లు పెట్టారండి ఈ మధ్యలో. బాగుంటది కాబట్టి బాగుంటదని చెప్తానండి, బాగోపోతే బాగాలేదని చెప్తాను. ఇంక ఇది చూడండి, స్పెషల్ చికెన్ అని చెప్పారు కదా, పేరుకు తగ్గట్టే స్పెషల్ గా ఉందండి. జీడిపప్పుతో మిక్సింగ్ ఇచ్చారు కదా, మామూలుగా లేదులేండి అసలు. మన వాళ్ళు ఎవరైనా మెదక్లో ఉంటే ఈ స్వాగత్ రెస్టారెంట్ కి వెళ్ళినప్పుడు ఈ స్పెషల్ చికెన్ తెప్పించుకోండి, చాలా బాగుంది. ఇంకా తర్వాత మన స్టైల్లో ఈ స్పెషల్ కోడి మీద నిమ్మకాయ బద్ద పిండి ఒక్క మొక్క తిన్న తర్వాత ఉల్లిపాయ కొరికితే ఉందండి నా సామిరంగా. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే చితక్ కొట్టేసిందిలేండి. ఇది దీనికోసం మనం వెయిటింగ్ అండి. ఎన్ని తిన్నా సరే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా రొయ్యలతో ఏదో ఒకటి తినపోతే నా మనసంతా అదోలా అయిపోద్దండి. ఈ లూజ్ ప్రాన్స్ కూడా కరకరలాడుతూ భలే ఉన్నాయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చినాయి. ఇవి కూడా ఒకటి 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 మొత్తానికైతే అన్ని తినేసానండి. ఇన్ని ఎలా తినేసారని చాలా మంది అడుగుతున్నారు. నేను దీనికి ఆన్సర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా చూడండి. నిజం చెప్పండి, ఒకళ్ళైతే నిజంగా ఇన్ని తినగలుగుతారా? తినలేరండి, ఒక్క కుంభకర్ణుడు తప్ప. మరి ఇన్ని తిన్నట్టు చూపిస్తున్నావు కదా, మరి ఇదంతా ఏంటి అని అనుకుంటారేమో. నేను ఒక్కడనే వెళ్తానే ఏంటండి, ఇంకా పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి. సర్లేండి, వీడియో మధ్యలో ఇవన్నీ ఎందుకులే గానీ ఇంకా స్టార్టర్ లో లాగించేసిన తర్వాత బటర్ నాను రోటీలు అయితే చెప్పానండి. మరి దాంట్లో కర్రీస్ కావాలిగా, అవి కూడా చెప్పానులేండి. రోటీలోకి పన్నీర్ కాజు కర్రీ చెప్పాను. బటర్ నాన్ లోకి ఏం బాగుంటది అని అడిగితే కడాయి చికెన్ చాలా బాగుంటది కాంబినేషన్ కన్నారు. ఇంకా అదే తెచ్చామన్నా. పన్నీర్ కూర అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులోని కాజు పన్నీర్ అంటే ఇంకా ఇంకా ఇష్టం. రోటీ కాజు పన్నీరు టేస్ట్ అయితే అదిరిందండి.
ఇంకిప్పుడు చూడండి, బటర్ నాను కడాయి చికెన్ లెగ్ పీస్ భలే ఉంది కదండి. ఆ లెగ్ పీస్ పట్టుకుని ఎలా ఇలా ఎలా అలా అన్నానండి, మొత్తం బోల్డంత గ్రేవీ వచ్చేసింది. బటర్ నాన్ ని ఒక ముక్క చింపి అదే గ్రేవీలో నంచుకొని తింటే ఉందో చూడండి. కడాయి చికెన్ అంటే ఏదో అనుకున్నాను కానండి, బాగుందండి. మీరు ఎప్పుడైనా ఈ కడాయి చికెన్ ని తినుంటే గనక ఒక కామెంట్ చేయండి. గ్రేవీ ఒకటి తింటే సరిపోద్ది ఏంటండి, పక్కనున్న లెగ్ పీస్ తినొద్దేంటి? మంచి కండ పట్టిందిలేండి లెగ్ పీస్ కి, భలే ఉంది. అమ్మయ్యా, ఇక్కడతో స్టార్టర్లు అయిపోయినాయండి. ఇన్ని నాన్ వెజ్లు తిన్న తర్వాత అదేనండి స్టార్టర్లో బటర్ నాన్లు, కడాయి చికెన్లు ఇలా రకరకాలు తినేసిన తర్వాత వెజ్ లో ఏదైనా తిందామని చెప్పి వెజిటేబుల్ బిర్యానీ చెప్పానండి. పేరుకే వెజిటేబుల్ బిర్యానీ గానీ నాన్ వెజ్ బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదండి. అసలు ఇది చూడండి, తెలంగాణలో అది మెదక్ లో నేను అసలు ఇది ఎక్స్పెక్టే చేయలేదు. మన గోదావరి జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన మిక్స్డ్ బిర్యానీ కూడా ఇక్కడ దొరుకుతుంది. దీంట్లో మనకి చికెన్, మటన్, రొయ్యలు అయితే వచ్చినాయండి. ఈ మిక్స్డ్ బిర్యానీ మన కోనసీమలో బాగా ఫేమస్, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ రెస్టారెంట్ లో ఇది ఉందని తెలియగానే ఇదే తెచ్చామన్నా. ఇంకా దీని టేస్ట్ అంటారా, తుక్కు తుక్కు రేగిపోయిందండి. ఇంకా టేస్ట్ అంటారా, మనకే దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. మెదక్లో ఉండే వాళ్ళు ఇప్పటి వరకు మిక్స్డ్ బిర్యానీ తినకపోతే ఖచ్చితంగా ఈ స్వాగత్కి వెళ్ళి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. ఈ బిర్యానీలో ఉన్న చికెన్, ప్రాన్స్ ఒక ఎత్తు అయితే మటన్ మాత్రం ఇంకో రేంజ్ అండి, మడతెట్టేసింది మటన్ అయితే. ఇంత నాన్ వెజ్ తిన్న తర్వాత ఆఖరిలో పెరుగు చట్నీ పడలేదనుకోండి, బాడీ ఊరుకుంటదా? శుభ్రంగా పెరుగు చట్నీ వేసుకుని ముక్కలు నంచుకుంటా బిర్యానీ మొత్తం తినేసా. నాకు మొత్తం భోజనం అంతా అయ్యేటప్పటికి మధ్యాహ్నం 3 అయిపోయిందండి. అయినా జనాలు చూడండి రెస్టారెంట్ లో ఎలా ఉన్నారో. ఈ అంకుల్ గారేనండి రెస్టారెంట్ ఓనర్, చాలా బాగా రిసీవ్ చేసుకుని చాలా బాగా మాట్లాడారండి. ఈ రెస్టారెంట్ పక్కనే ఒక పెద్ద చర్చ్ ఉందండి, అది చాలా ఫేమస్ అంట. మీలో ఎవరికైనా తెలుసా? మెదక్లో ఇంకేం ఫేమస్ కామెంట్ చేయండి.